ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య తూర్పుగోదావరి జిల్లా కమిటీ సమావేశం మంగళవారం రాజమహేంద్రవరంలో జరిగింది స్థానిక పేపర్ మిల్ రోడ్లో ఉన్న నువ్వూరి రామకృష్ణరావు ట్రస్ట్ సభా మండపంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు యామిజాల నరసింహమూర్తి రాష్ట్ర అధ్యక్షులు పొదిలి నారాయణమూర్తి రాష్ట్ర పుష్కర కమిటీ అధ్యక్షులు తెనేటి సునీల్ శర్మ జిల్లా అధ్యక్షులు మర్ల సీతారామ శాస్త్రి గౌరవ సలహాదారు పురాణపన్న మధుశర్మ తూర్పుగోదావరి జిల్లా కార్యవర్గ సభ్యులు ఆధ్వర్యంలో సమావేశం జరిగింది ముఖ్య వ్యక్తలు మాట్లాడుతూ పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలని డిమాండ్ చేశారు ఇదే అంశం ప్రధాన ఎజెండాగా వడివడిగా అడుగులు ముందుకు వస్తున్నట్లు తెలిపారు రాష్ట్రమంతటా అన్ని జిల్లాల్లోనూ పురోహిత బ్రాహ్మణ సమాఖ్యలు విస్తరణ చేస్తున్నట్లు వివరించారు రెండు వేల ఇరవై ఏడులో జరిగే గోదావరి పుష్కరాలు బ్రాహ్మణులకు గత పుష్కరాల్లో ఎదురైన అనుభవాలపై చర్చించారు రాబోయే పుష్కరాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అలాగే ప్రభుత్వ సహకారం గురించి సమావేశంలో సమాఖ్య పలు నిర్ణయం తీసుకోవడం జరిగింది అనంతరం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక కూడా పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి నినాదంతో ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాక్ష ఏర్పడి ఇరవై రెండు వేల మంది సభ్యులతో ఇరవై మూడు జిల్లాల్లో చాలా విస్తృతంగా వ్యాప్తి చెంది పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలని ప్రభుత్వంతో డిమాండ్ తీసుకొచ్చి దాన్ని ఈ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టించుకునేంత వరకు పోరాటం చేసిన సంస్థ ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాజం ఇప్పుడు రాబోయేది పుష్కర కాలం ఈ పుష్కరాల్లో పురోహితులకి గుర్తింపు కార్డు గుర్తింపు కార్డు లేనిదే ఘాట్లోకి వెళ్ళడం కుదరదు అనేది ప్రభుత్వం పెడుతున్న విధానం ఈ విధానంతో పురోహితులందరూ కూడా అనేక ఇబ్బందులు గురవడం జరుగుతోంది గత పుష్కరాల్లో పురోహితులకి ఐడి కార్డులు ఇస్తామని చెప్పేసి దాదాపు పుష్కరాలకి మూడు నెలల ముందు కాకినాడలో ఇస్తామని చెప్పేసి తూర్పుగోదావరి జిల్లా ప్రాంతం వాళ్ళకి ఏలూరులో ఇస్తామని పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రాంతం వాళ్ళకి అలాగే మిగిలిన జిల్లాలో వాళ్ళందరికీ కూడా విజయవాడలో ఇండోమెంట్స్ ఆఫీసులో ఇస్తామని చెప్పేసి రెండు నెలల ముందు ప్రకటన చేసి చేసి ఈ పురోహితులందరూ కూడా ఆదరాబాదరాగా ఆ పడి నిద్రాహారాలు మాని పన్ను మానుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత పురోహితులు గుర్తింపు కార్డులు ఇక్కడ కాదు ఇచ్చేది రాజమండ్రిలో ఇస్తాం లేదా కొవ్వూరులో ఇస్తాం అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టి వెనక్కి పంపించడం జరిగింది అప్పట్లో ఎండోమెంట్స్ కమిషనర్గా అనురాధ గారు ఉండేవారు అలాగే పుష్కరాలకి తూర్పుగోదావరి తూర్పుగట్టు పడమరగట్టు ఇన్ఛార్జిగా గారు ఉండేవారు వీరిద్దరూ కూడా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళైనా సరే ఈ పురోహితులు పడుతున్న అవస్థలను ఏమాత్రం పట్టించుకోకుండా అప్పట్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు కానీ ఈ పురోహితులు పడే అవస్థలని ఏమాత్రం పట్టించుకోకుండా చాలా ఇబ్బందులకు గురి చేయడం అనేది జరిగింది మరి రెండు వేల ఇరవై కూడా పుష్కరాలు వస్తున్నాయి ఒక కుంభమేళాకి అఘోరాలు నాగసాధువులకి ఎంత ప్రాశస్యం ఉంటుందో అదేవిధంగా పుష్కరాలకి పురోహితులకి అంత విలువ గౌరవం ఉంటుంది ఏ హిందూ పుష్కర స్నానం చేసినా సరే సంకల్పం చేయించుకోవడం ఎండ ప్రధానాలు తర్పణాలు ఇవన్నీ చేయించుకోవడం ఉన్నదంతా కూడా పురోహితులతో చేయించుకోవడం జరుగుతుంది ఈ రాష్ట్రంలో రెండు లక్షల మంది పురోహితులు ఉంటే సుమారు మూడు కోట్ల మంది హిందువులు ఉన్నారు ఈ రాజమండ్రి లేదా ఆంధ్ర ప్రాంతంలో ఉన్న గోదావరి పుష్కరాలకి కర్ణాటక తమిళనాడు ఒరిస్సా మహారాష్ట్ర ఈ ప్రాంతాల నుంచి కూడా అనేక మంది వచ్చి ఈ స్నాన సంకల్పాది కార్యక్రమాలన్నీ కూడా చేయించుకుంటూ ఉంటారు ఇదంతా బాగానే ఉంది గంగానది పుష్కరాలకు ఎటువంటి గుర్తింపు కావట్లు లేవు కావేరీ నది పుష్కరాలకు ఎటువంటి గుర్తింపు కావట్లు లేవు సరస్వతి నది పుష్కరాలకు ఎటువంటి గుర్తింపు కావట్లు లేవు ఎందుకు మనకి కర్మ గోదావరి కృష్ణా నది పుష్కరాలకే ఈ పురోహితుల గుర్తింపు ఏంటి ఈ పురోహితులని ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏ విధంగా గుర్తిస్తుంది మీరు ఆయన వీళ్ళకి పరీక్షలు పెట్టి గుర్తిస్తున్నారా ఏ విధంగా గుర్తొస్తుంది ఏం చేశారు తెలుసా గత పుష్కరాలకి కాకినాడలో ఇస్తూ ఉన్నారు కొవ్వూర్లో ఇస్తూ ఉన్నారు రాజమండ్రిలో ఇస్తూ ఉన్నారు తర్వాత పెనుగోళ్ళలో ఇస్తామని అంతా మానేసి రెండు రోజుల్లో పుష్కరాలు ఉన్నాయిగా రాత్రి రాత్రి గుర్తింపు కార్డులు ఒక ఫోటో తెచ్చుకోమని ఆ ఫోటో అతికించేసి అక్కడ ఉన్న అధికారి ఎవరో సంతకం పెట్టేసి ఐదు వందల రూపాయలు తీసేసుకుని ఎవరు ఫోటో పట్టుకెళ్తే వాళ్ళందరూ కూడా పురోహిత గుర్తింపు కార్డు ఇచ్చి ఈ రాజమండ్రి కోట్లింగాల రేవు స్థా స్థానికంగా ఉన్న వాళ్ళకి వేలేశ్వరంలో వియల్పురంలో లేదా ఈ కొవ్వూర్లో ఉన్న వాళ్ళకి నర్సాపురం ఘాట్లో ఈ విధంగా ఇచ్చారు ఇదా ఇదా మీ మీరు ఇచ్చే గౌరవం పురోహితులకి చూడండి మన కుంభమేళాలో అఘోరాలకి నాగసాధులకి ఎటువంటి గౌరవం ఇచ్చారు ఒక ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాక్ష గుర్తింపు కార్డుని గంగా పుష్కరాలకి కావేరీ పుష్కరాలకి సరస్వతి పుష్కరాలకి చూపిస్తే ఈ ఐడి కార్డు చూసి వాళ్ళు చాలా గౌరవం చేసి ఈ పురోజునికి కావాల్సిన సకల సౌకర్యాలు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏడులో జరగబోయే పుష్కరాలకి పుష్కర ప్రణాళిక సమావేశాలకి మీరు అర్చక సంఘాలని పిలుచుకోండి మాకు అభ్యంతరం లేదు కానీ పుష్కరం అంటే పురోహితునితో చాలా ప్రాధాన్యత ఉంది పురోహిత సమాక్షుల్ని కూడా పిలవండి పిలిస్తే మేము కూడా మీకు కా కావలసిన విధంగా ప్రభుత్వం విధి విధానాలకి అనుసంధానంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాక్షకి ఒక వెబ్సైట్ ఉంది మేము అందరికీ కూడా పురోహిత గుర్తింపు కార్డులు ఉచితంగా ఇస్తున్నాం మీరు మా సమాక్ష సేవలను కూడా వినియోగించుకోవచ్చు మా ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాక్ష గుర్తింపు కార్డుని ప్రభుత్వం గుర్తించి పుష్కరాల్లో ఆ గుర్తింపు కార్డు మీద పురోహితులు కార్యక్రమ నిర్వహణ చేసుకునే విధంగా ప్రభుత్వం అనుమతించాలని చెప్పేసి ఈరోజు ఏర్పాటు చేసుకున్న పుష్కర పురోహిత సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము రామజాల నరసింహూర్తి గౌరవాధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాక్ష సభకి నమస్కారం ఆంధ్రప్రదేశ్ పురో పురోహితానికి ప్రభుత్వం గుర్తించాలనే నినాదంతో ఈరోజు వరకు ఎన్నో విభత్తుల కార్యక్రమంలో కూడా ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమైక్య పురోహితులు వెంట ఉంటూ పురోహితుల కోసమే మా సమైక్య పుట్టింది అనే నినాదంతో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ఈరోజు వరకు కూడా యాంజ నరసింహూర్తి గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమైక్య పయనిస్తుంది అయితే ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే పుష్కర నిర్ణయం ఈ పుష్కరాల ఏర్పాట్లలోనే ప్రభుత్వం ఇతరత్ర ఎవరినైతేనే అండి మీరు ప్రవేశపెట్టినా సరే ఈ మీటింగుల్లో ఏ ఏ ఘాట్లో పురోహితులు ఉండాలి ఏ విధంగా ఉండాలి అసలు పురోహితుడు లేకపోతే ఈ కార్యక్రమాలు అన్నీ జరుగుతాయా అన్నది మీరు ఒకసారి ప్రభుత్వం వాళ్ళు ఆలోచించి పురోహితుల ప్రధాన పాత్ర పుష్కరాల్లో ఉంటాయి కనుక ఈ పురోహితులకి తగిన గుర్తింపు ఇచ్చి మీరెవరో గుర్తింపు కార్డులు పురోహితుడని ఎలా ఇవ్వగలరు అలాగే ఈ సంస్థల్లో వెబ్సైట్లు ఉన్నాయి వీళ్ళకి ఐడెంటిటీ